Praise the Lord. అందరూ బాగున్నారండి? ఇప్పుడు మనకున్న సమస్యల గురించి ప్రార్థన చేసుకోండి. తగ్గింపు ప్రార్థన, దీన ప్రార్థన చేసుకోండి అని చెప్తున్నాం కదా. మళ్ళీ తెల్లవారుజామున ప్రార్థన చేసుకోండి. ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నారేమో, ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు కూడా, ఉపవాసంతో ఉన్నప్పుడు కూడా మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా తండ్రి క్రొత్త నిబంధనలో తండ్రి చెప్పాడు కదా. యేసు ప్రభు వారు చెప్తారు, ముఖం విచారం చేసుకుని ఎదుటి వాళ్ళకి మనం కనపడేటట్టు, వాళ్ళు మన మీద జాలిపడేటట్టు అలా నీరసంగా అలా ఉండొద్దు. మీరు తలంటుకొని మీరు మామూలు రోజుల్లో ఎలాగైతే ఉంటామో అలాగే కనపడాలి అందరికీ. అందరితో చలాకీగా హుషారుగా ఉండాలి, అందరితో ప్రేమగా ఉండాలి, అందరితో చక్కగా మామూలుగానే పలకరించాలి, సంతోషంగానే ఉండాలి, అందరితో మర్యాదగా నడుచుకోవాలి. మనం వాళ్ళకి మనం ఉపవాసం ఉంటున్నామని తెలియాల్సిన అవసరం లేదు అని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇప్పుడు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు కదా, 3 గంటలకు లేచి తెల్లవారుజామున ప్రార్థన చేసుకుంటున్నారా? ఎందుకంటే అప్పుడప్పుడు మీకు గుర్తు చేయాలి కదా, చేసుకోండి. ఇదిగో నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను, నేను ఎవ్వరికీ నా సమస్య చెప్పలేదు, ఏ పాస్టర్ గారితో నా సమస్య నేను షేర్ చేసుకోలేదు, ఏ పాస్టర్ గారితో నా సమస్య నేను చెప్పలేదు, ఎవరిని నేను ప్రార్థన చేయమని నేను అడగలేదు, అడగను కూడా. ఎందుకంటే తండ్రి పక్షపాతి కాడు. నేను చేస్తే నా ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళకి జవాబిచ్చేంత పక్షపాతి కాడు మన తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు కదా. తండ్రికి అందరూ సమానమే. నా ప్రార్థన సరిపోదేమో మీరు చెయ్యండి అని మీరు అనొద్దు, అనుకోవద్దు. వేరే వాళ్ళ మీద, మనుషుల మీద మనం ఆధారపడొద్దు. నాకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితి అయినా సరే, ఇక సమస్యకి పరిష్కారం ఎట్లా, నాకు దిక్కు తోచట్లేదు, ఇక నేను బ్రతకడం కూడా వేస్టే అని అనిపించినప్పుడు కూడా ఎవ్వరితో నేను షేర్ చేసుకోలేదు. ఏ పాస్టర్ గారికి, మేము చర్చికి వెళ్ళే ఆ చర్చి పాస్టర్ గారితో కానీ, తెలిసిన అన్నయ్య వాళ్ళతో, బ్రదర్స్ పాస్టర్ అన్నయ్యలు ఉన్నారు కదా, అన్నయ్య వాళ్ళతో కానీ, సిస్టర్స్తో కానీ, ఇంకా వేరే వాళ్ళకి PRAYER రిక్వెస్ట్ కానీ ఎవ్వరికి నేను పెట్టలేదండి. అంటే నేనేదో పెద్ద భక్తి గలదాన్నో, నేనేదో పెద్ద నీతిమంతురాలను, నేనేదో పెద్ద విశ్వాసను అని కాదు. ఎందుకంటే మనం మన సమస్య ఇతరులకి అప్పగించామంటే దేవునికి మనం దూరం అవుతాము అనే ఫీలింగ్ నాది, నా ఆలోచన. దేవునికి నేను దూరం అవుతానేమో అని అదే ఆలోచనతో ఎవరితో నేను షేర్ చేసుకోలేదు, ఎవరి ముందు నా సమస్య పెట్టలేదు. ఎందుకంటే మనుషుల వైపు ఒక్కసారి చూస్తే నాకు ఒక చిన్న అనుభవం ఉంది. అది నా విషయంలో కాదు, వేరే వాళ్ళ విషయంలో.
అప్పుడు వేరే వాళ్ళ ముందు మనం డల్గా ఉన్నామంటే మన సమస్య ఏంటి అని వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఒకసారి అడుగుతారు, మనం చెప్పం. 2 సార్లు అడుగుతారు, మనం చెప్పం. 3 సార్లు అడుగుతారు, ఇంకా అడుగుతా ఉన్నారంటే సరే మన మీద కాస్త మనకేదో రిలాక్స్ అవుతాం కదా అని సమస్య చెప్పేశారు నాకు తెలిసిన వాళ్ళు. తర్వాత ఏం జరిగిందంటే సమస్య చెప్పిన తర్వాత ఆ సమస్య పట్టుకొని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ మొదలుపెట్టారు. అది కూడా ఒక్కళ్ళు ఉన్నప్పుడు కాదు, అందరిలో ఉన్నప్పుడు ఆ సమస్య ఎత్తు చూపించి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ, అంటే ఎగతాళిగా మాట్లాడినట్టు, తక్కువ చేసి మాట్లాడినట్టు నేను గమనించాను. దానివల్ల ఇంకా ఎంత బాధ, సమస్య వల్ల బాధ, ఆ సమస్య ఎత్తు చూపించి అందరిలో అవమానకరంగా మాట్లాడుతున్నారని అదొక బాధ, అది ఇంకా భయంకరమైన బాధ కదా. అందుకే ఏ సమస్య అయినా సరే, అది పెద్దదైనా చిన్నదైనా మనుషులతో షేర్ చేసుకోవాలి అనే ఆలోచన చిన్నప్పటి నుంచి కూడా దేవుడి కృపను బట్టి ఎప్పుడూ రాలేదండి, రానివ్వలేదు తండ్రి. తండ్రి ఎంత ప్రేమగల తండ్రి, వద్దు నా తండ్రి, నా మనుషులకి దగ్గరైతేమో వద్దు అని అసలు ఆ ఆలోచన తండ్రి ఇవ్వలేదు. ఏ చిన్నదైనా ఏ పెద్దదైనా ఒకానొక సమయంలో ఒక భయంకరమైన సమస్య వచ్చింది, ఒంటరిదాన్ని అయిపోయాను. అటు ఇటు ఎవరికీ కాకుండా నా తప్పు లేకుండా ఒంటరిదాన్ని అయిపోయాను. అయినా సరే అది షేర్ చేసుకోవాలి, వేరే వాళ్ళకి చెప్పాలి, ప్రార్థనలో పెట్టేయాలి, మందిరంలో ఉపవాస ప్రార్థనలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో చేయించాలి అని ఆలోచన అయితే నాకు రానివ్వలేదు తండ్రి. అందుకే మీకు చెప్పేది పదే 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 ప్రతిరోజు చెప్పేది అందుకే, మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల తోడొద్దు, మనుషుల సహాయం మీరు కోరుకోవద్దు. అవసరమైతే తండ్రి పంపిస్తాడు. ఇదిగో నా బిడ్డకి ఇది అవసరం ఉంది, కానీ ప్రార్థన సరిగ్గా చేసుకోలేకపోతుంది అనుకుంటే ఆ ఆలోచన, ఆ భారం అనేది వేరే వాళ్ళకి ఇస్తాడు తండ్రి. అదే నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, సెకండ్ ప్రెగ్నెంట్ అప్పుడు ఎవరినైతే కోరుకున్నానో అది తండ్రి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నా ప్రార్థన సరిపోవటం లేదు. అలా అని నేను ఎవరికి చెప్పలేదు, నాకు ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పలేము. అది అంటే అలవాటు లేదు కదా ఫస్ట్ నుంచి చేసుకుంటున్నాను, ప్రార్థన సరిపోవట్లేదు తండ్రి. ఇక ఆ భారం అనేది చిన్నమ్మకి ఇచ్చాడని చెప్పాను కదా, చిన్నమ్మకి ఇచ్చాడు, తండ్రే ఇచ్చాడు ఆలోచన, నాకు తెలియదు అసలు, నేను చెప్పలేదు. అమ్మ ఆరోగ్యం జాగ్రత్త, అంత చక్కగా చూపించుకో, జాగ్రత్తగా ప్రార్థన చేసుకో అని చెప్పింది. కానీ చిన్నమ్మ నా గురించి ప్రార్థన చేయి, నాకు పలానా బిడ్డ కావాలి, నాకు అట్లా అట్లా ఎప్పుడు నేను చెప్పలేదు. కానీ ఆలోచన తండ్రి ఇచ్చాడు చిన్నమ్మకి. ఆమె ఆమె ఫోన్ చేసి నాకు చెప్పింది, నేను చేయలేదు. చిన్నమ్మే నాకు ఫోన్ చేసి చెప్పి, ఇదిగో నీకు తండ్రి ఫలానా బిడ్డనివ్వబోతున్నాడు, నువ్వు నమ్మకం విశ్వాసంతో ఉండు. విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో, నువ్వు భయపడొద్దమ్మా. ఇదిగో తండ్రి, నేను ఉపవాసం ఉన్నాను, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాను, నా గురించి చేయాల్సిన ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏముందండి? చెప్పకుండా చెప్తేనే, చెప్పి చేస్తే అదొక ఇది, చెప్పకుండానే ఉపవాసం ఉండి చేయాల్సిన పనే ఉంది అంటే ఆ ఆలోచన తండ్రి ఇస్తాడు, మనం చెప్పక్కర్లేదు. కాబట్టి అందుకే ఇప్పుడు మీరు వాక్యం, నేను ప్రతిరోజు వాక్యం పెడుతున్నాను, నేను పెట్టే అంటే దేవుడి కృపను బట్టి మళ్ళీ ఇది నాది, నా సొంత మాట, నా సొంత జ్ఞానం అని నేను చెప్పనండి. దేవుడు తండ్రిని పక్కన పెడితే మనం ఇక బ్రతకగలమా? ముందుకెళ్ళగలమా? అసలు మనం ఇక ఆశీర్వాదం మన దగ్గర ఉండిద్దా? ఉండదు. తండ్రి కృపను బట్టి ప్రార్థన తగ్గింపు, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన అని చెప్పేది అందుకే. ప్రతి విషయంలో కూడా తగ్గించుకునే ఉండడం అలవాటు చేశాడు తండ్రి. అందుకే ఏదైనా సమస్య వచ్చినా సరే ఎవ్వరి మీద ఆధారపడొద్దమ్మా, ఎవ్వరి మీద ఎవ్వరి సహాయం కోరొద్దు, ప్రార్థనలో పెట్టండి అని ఇప్పుడు నాకు చెప్తున్నారని నేను అనట్లేదు. నాకే కాదు, నాకు చెప్పండి పర్వాలేదు, పెడతాను. కానీ మీరు వేరే వాళ్ళ మీద, మనుషుల దగ్గర మీ సమస్య చెప్పుకునే కంటే దేవుని దగ్గర మోకరించి కన్నీరు కార్చండి, కన్నీరు కార్చండి. అయ్యా ఇక నాకు తెలీదు, నేను మనుషుల వైపు నేను చూడను, ఇక మీరు తప్ప నాకెవరు లేరు, మీరు ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు, నేనే ఎక్కడో దారి తప్పేనేమో, నాకు తెలియట్లేదు, నా వాళ్ళు ఎవరైనా దారి తప్పుంటే నాకైతే తెలీదు, కానీ సమస్తం ఎరిగి అంత మీరే మమ్మల్ని సరిచేయండి, నా సమస్యకి పరిష్కారం మీరే పంపించండి, మీరు తప్ప నాకు ఎవ్వరూ లేరు, ఎవరు వద్దు కూడా అని మీరు ప్రార్థనలు చేయండి. 3 గంటలకు లేచి దేవుని పాదాలు పట్టుకోండి. అందుకే మనుషుల మీద ఆధారపడకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, పలానా వాళ్ళు పలానా వాళ్ళు ప్రార్థన చేస్తే నా సమస్య పరిష్కారం అయింది అనే ఆలోచన మీ మనసులో నుంచి తీసివేయండి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటే ఎవరి దగ్గర ఉందండి దేవుని మహిమ? ఉందా? లేదు కదా. ఏ భేదం లేదు. కాబట్టి ఎవరైనా ఏదో ఒక విషయంలో తప్పు చేసే ఉంటారు. ఆ తప్పేదో మనంతట మనమే దేవుని దగ్గర చెప్పుకున్నాం అనుకోండి, మనం తప్పు చేసామని తండ్రికి ఒక బాధ, ఒక పక్క ఒక చిన్న కోపమే, పెద్ద కోపం కూడా ఉండదు, చిన్న కోపం. ఆ కోపం తగ్గిందాకా, తండ్రి హృదయం కరిగిందాకా మనం అడుగుతానే ఉండాలి, అడుగుతానే ఉండాలి, అడుగుతానే ఉండాలి. నా సమస్యలు కూడా కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క సమస్యకైతేనేమో ఒక 2 రోజుల్లోనే జవాబు వచ్చేది, ఒక్కో సమస్యకైతే ఒక వారం, ఒక 10 రోజులు, ఒక సమస్యకైతే 9 సంవత్సరాలు తర్వాత జవాబు వచ్చింది. అది ఇక లైఫ్, అదే ఇక లైఫ్లో ఇక సెటిల్ లైఫ్ చక్కగా ఉండాలంటే అదే సమస్య. ఆ సమస్యకి ఆ పరిష్కారం ఏంటి? ప్రార్థనకి ప్రార్థన చేస్తున్న జవాబు రావట్లా. ఎన్ని రోజులకు వచ్చింది, ఎన్ని నెలలకు వచ్చింది, ఎన్ని సంవత్సరాలకు వచ్చిందంటే 9 సంవత్సరాల తర్వాత నా ప్రార్థనకి జవాబు వచ్చింది నాకున్న ఒక సమస్యకి. అలా ఉంటే ఓర్పు, ఓర్పు, సహనం.
సహనం, ఓర్పుతో ఉండండి. మనుషుల మీద మనుషుల వైపు చూడొద్దు. 3 గంటలకు లేవండి, దేవుని పాదాలు పట్టుకోండి. JACOB అన్న ఏశావు వచ్చి ఇక యుద్ధానికి వస్తున్నాడు, చంపేయడానికి వస్తున్నాడు అనే వార్త తెలిసినప్పుడు ఎంత భయపడ్డాడు. ఆయనకు మళ్ళీ JACOB గారికి తక్కువ ఉందా? ఆస్తి కానీ అంత చాలా ఉంది కదా. గొర్రెలని, మేకలని, ఒంటెలని, భార్యలు, ఇద్దరు భార్యలు, పిల్లలు, ఎంతమంది పిల్లలు? 12 మంది పిల్లలు. అయినా సరే వాళ్ళ మీద, మనుషుల వైపు JACOB చూసాడా? JACOB గారు మనుషుల మీద ఆధారపడ్డాడా JACOB గారు? అలాంటి సమస్యల్లో ఇప్పుడు మీరున్నారేమో. ఇక నాకు చావే శరణ్యం, ఇక నా అన్న నా దగ్గరకు వచ్చాడు అంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని JACOB గారు భయపడ్డారు. మరి భయపడి మనుషుల సహాయం కానీ మనుషుల తోడు కానీ, అప్పటికి మనుషుల ఆయనకున్న ఆస్తిలో కొంత భాగాన్ని కొంత పంపించాడు అన్నకి, ఒకవేళ అవన్నా తీసుకొని కూలవుతాడేమోనని. అయినా సరే డౌట్ ఏమో, ఖచ్చితంగా ఆయన మనసు మారాలంటే నా దేవునికే సాధ్యం అది. నా దేవుడు మారిస్తేనే నా అన్న మనసు మారిద్ది, కానీ ఇక ఎవ్వరు చెప్పినా నా అన్న మనసు మారదు. నేను ఎన్ని బహుమతులు పంపించినా నా అన్న మనసు మారదు. ఎందుకంటే నేను చేసిన మోసం అంత భయంకరమైంది, నేను చేసిన తప్పు అంత భయంకరమైంది అని JACOB గ్రహించుకున్నాడు. ఆయన చేసిన తప్పు గ్రహించుకొని దేవుని పాదాలు పట్టుకున్నాడు. మనుషుల మీద ఆధారపడలా, మనుషుల సహాయం తీసుకోలేదు. ఒకవేళ సహాయం తీసుకున్నా అది అవ్వదు, పని కాదు అని JACOB గారికి తెలుసు. వాక్యాలన్నీ మన కోసమే. ఇప్పుడు మన ముందు ఒక సమస్య ఉంది, అది అప్పే కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళే కావచ్చు, ఎగ్జామ్సే కావచ్చు, ఉద్యోగ సమస్యే కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఒక సమస్య మన ముందుంది. ఇక భయంకరమైన సమస్య, అది భార్యాభర్తల గొడవలైనా సరే కావచ్చు, ఏదైనా సరే ఒక సమస్య మన ముందున్నప్పుడు మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి? దేవుని వాక్యాన్ని చదువుతున్నాము. JACOB గారికి అంత ఆస్తిపాస్తులు, అంతమంది ఇద్దరు భార్యలు, చక్కటి భార్యలు, ఎంత ఆస్తి అయినా సరే అవన్నీ అక్కడికి వచ్చాయా? సమస్య వచ్చేటప్పుడు రాలేదు. కానీ ఆ సమస్యకి పరిష్కారం ఎక్కడ దొరికింది JACOB గారికి? ఎక్కడైతేనే సమస్యకి పరిష్కారం వచ్చిందని JACOB గారు ఆలోచించారు. ఎవరి పాదాలు పట్టుకుంటే సమస్య తీరిద్దని JACOB గారు ఆలోచించారు. ఒంటరిగా వెళ్ళాడు, అందరినీ విడిచిపెట్టేశాడు. ఆయనతో పాటు ఎవరినైనా తీసుకెళ్ళాడా? నాతో పాటు మీరు కూడా రండి ప్రార్థన చేద్దామని వెళ్ళాడా? చెప్పాడా? ఎవరినైనా ఒంటరిగా తోడు తీసుకెళ్ళాడా? లేదు కదా. ఒంటరిగా వెళ్ళాడు, ఒంటరిగానే కొండ మీద మోకాళ్ళేశాడు, ఒంటరిగానే ప్రార్థన చేశాడు, ఒంటరిగానే దేవుని పాదాలు పట్టుకున్నాడు, ఒంటరిగానే దేవుడిని ఇక పట్టుకొని నన్ను ఆశీర్వదిస్తే గారు నేను నిన్ను విడిచిపెట్టనయ్యా, నా సమస్యకు నా అన్న మనసు మారాలంటే నువ్వు చెప్తేనే, నా సమస్య నా అన్న నన్ను క్షమించాలంటే ఆ మనసు నువ్విస్తేనేనయ్యా, మీరు తప్ప నాకు ఇంకెవరు లేదు. మీరు కొట్టినా తిట్టినా సరే నన్ను నెట్టివేసినా సరే నీ పాదాలు నేను వదిలిపెట్టను, నేను విడిచిపెట్టను అని దేవుడు దూత కాలు మీద కొట్టినా కూడా వదిలిపెట్టలేదు. చూసారా? అది అంత గట్టిగా పట్టుకోవాలి తండ్రి పాదాలు. నన్ను కొట్టినా సరే నేను విడిచిపెట్టను, నన్ను అసహించుకున్నా కూడా మీ పాదాలు మాత్రం నేను విడిచిపెట్టనయ్యా అని గనక మీరు ప్రార్థన చేయగలిగితే మీ సమస్యల గురించి, పక్కనోళ్ళ సమస్యల గురించి కాదు, మీ సమస్యల గురించి. నాకు వచ్చినప్పుడు సమస్య నేను అదే ప్రార్థన చేశాను. నాకు లైఫ్ పోయింది, ఇక నాకు అందరు దూరం అయిపోయారు, ఇక నాకు జీవితం అక్కడతో ఆగిపోతుంది అనే టైము, అలాంటి సమయంలో అలాంటి సిచ్యుయేషన్ వచ్చింది ఒకానొక సమయంలో. ఇక నా జీవితం ఆగిపోతుంది. మా నాన్న ఒక పక్క చెప్తున్నాడు, అమ్మా ఇదిగో మరి ఇంత పెద్ద గొడవైంది, నువ్వు ఒంటరిగా బతకాల్సిన పని, మరి నువ్వు అన్ని ఎన్ని సవాళ్ళైనా ఎన్ని సమస్యలైనా ఒంటరిగా నువ్వు పోరాడి ఎదుర్కోగలవా అని ఒక పక్క మా నాన్న నన్ను ఎంకరేజ్ చేయకపోగా ఇంకా డిస్కరేజ్ చేస్తూ ఉంటాడు. ఇంకా భయపడాలి, అమ్మో నేను ఒంటరి అయిపోతే, నా బిడ్డలు ఒంటరి వాళ్ళు అయిపోతే ఎట్లా నాకు తోడు అని ఇంకా భయపడేటట్టు నాన్న చెప్తున్నాడు. ఎలా చెప్పాలి? నాన్న చెప్పేటప్పుడు, అమ్మోళ్ళు చెప్పేటప్పుడు, అమ్మ నువ్వు భయపడొద్దు, నేనున్నా, మేము ఉన్నాం కదా తోడు నీకు, మరి నీకు ఏ కష్టం నష్టం రాకుండా మేము చూసుకుంటాంలే, ఎవ్వరు విడిచిపెట్టినా మేమున్నాం నీకని చెప్పాలా? అలా కాదు, మా నాన్న అలా చెప్పడం. నువ్వు ఆలోచించుకో, ఇక నుండి నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుంటే మాత్రం నువ్వు ఒంటరిగానే బ్రతకాలి. ఇదిగో పలానా వాళ్ళు పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకున్నా విడిపోయారు, ఒంటరిగానే బతుకుతున్నారు. పలానా వాళ్ళు వాళ్ళు వీళ్ళని చూపించి ఇంకా భయపెడతా ఉంటాడు మా నాన్న. ఇక ఒకటే ఆలోచన, ఇక ఒకటే నేను ప్రార్థన, తండ్రి పాదాలు పట్టుకున్నాను 3 గంటలకు లేచి, అయ్యా ఇదిగో నా జీవితం ఇంతటితో ఆగిపోతుందా, ఇక ఇంతటితో నా జీవితాన్ని ముగించేస్తున్నారు, నేను ఒంటరిదాన్ని అవుతున్నానా, ఇందుకేనా నన్ను చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా పెంచుకుంటా, జాగ్రత్తగా ప్రతి విషయంలో మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని నాకు ఇచ్చారు మీరు, ఎందుకైనా నా జీవితం ఆగిపోతుందా, నా జీవితం ఆగిపోనివ్వద్దు, మీరు నాకు తోడుండాలి, మీరుంటేనే నా జీవితం ముందుకెళ్ళేది, సంతోషంగా ఉండాలి, మీ ఆశీర్వాదం నాకు ఉండాలి, మీ ఆశీర్వాదం మీరు ఆశీర్వదిస్తే నేను విడిచిపెడతాను మీ పాదం, లేకపోతే నేను విడిచిపెట్టను అని JACOB గారు ఎలాగైతే ప్రార్థన చేశాడు, ఎలాంటి ప్రార్థన, దేవుడు తండ్రి పాదాలు పట్టుకుని మీరు ఆశీర్వదిస్తేనే నేను వెళ్తాను, మీరు ఆశీర్వదించింది వదిలిపెట్టను అని ఇదే మాట నా జీవితంలో నేను చేసుకున్నాను పర్సనల్గా, ఎవరికీ చెప్పలేదు. పాస్టర్ గారు మన జీవితం ఆగిపోతుంది, ఇట్లా అవుతుంది నా ఇంట్లో, మరి ఇట్లా గొడవలు అవుతున్నాయి, ప్రార్థన చేయడం ఎవరికి చెప్పలేదు. చెప్పినా వాళ్ళు అంత మనం చేసినంత భారంగా చేస్తారు అన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే వాళ్ళకి మనొక్క సమస్య కాదు కదా, సంఘంలో అనేక మంది సమస్యలు, వాళ్ళు ఆ సమస్యలన్నీ పెట్టాలంటే మన సమస్య గురించి ఎంతసేపు ప్రార్థన చేస్తారు?
మీరు ఆలోచించండి. మనం పర్సనల్గా చేసుకుంటే మనకి ఒక సమస్య, రెండు సమస్యలు. కానీ సంఘంలో అందరి గురించి ప్రార్థన చేయాలని, సంఘంలో ఎంతమంది ఉంటారు, అందరికీ సమస్యలు ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కళ్ళ సమస్య గురించి ఎంతెంతసేపు ప్రార్థన చేయగలరు? ఆలోచించండి జాగ్రత్తగా. అదే మనమే తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి మనకున్న ఆ ఒక్క భయంకరమైన సమస్య తండ్రి పాదాల దగ్గర పెట్టి కాళ్ళు పట్టుకొని ఆ సమస్యకి పరిష్కారం పంపించేదాకా వదలకుండా ప్రార్థన చేయండి JACOB గారిలాగా. మనం కూర్చోగలం, మన ఇష్టం, మనం ఎంతసేపైనా మనం చేసుకోగలం మన ఒక్కళ్ళ సమస్య గురించి. అందుకే ఒక్కళ్ళ మీద ఎవరి మీద మీరు ఆధారపడద్దు. మీరు నాకు సమస్యలు పంపిస్తున్నారని నేను చెప్పట్లేదు. మీరు దేవునికి దగ్గర అవ్వండి. దేవుని మీదే. JACOB గారు అంతమంది ఉన్నా కూడా, అంతమంది పనివాళ్ళు అంతమంది ఉన్నా కూడా వాళ్ళ తోడు కానీ వాళ్ళ మీద కానీ ఆధారపడలేదు. ఎక్కడ ఈ సమస్యకి పరిష్కారం దొరికింది, ఎక్కడ ఈ సమస్యకి నా అన్న మనసు మార్చగలిగేది ఎవరు? పైన ఆకాశం అంతైనా, క్రింద భూమి మీదైనా, భూమి క్రిందైనా ఎవ్వరికి లేదు ఆ శక్తి. నా తండ్రికి మాత్రమే ఉంది, నా దేవుడికి మాత్రమే ఉంది అని గ్రహించి ఆలోచించుకున్నాడు. వెళ్ళి నేను ఆయన కాళ్లే పట్టుకుంటాను, నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు, కాళ్ళు మాత్రం నేను విడిచిపెట్టను. నా అన్న మనసు మార్చేదాకా నాకు తోడుగా ఉంటాను. సరే JACOB, సరే పో, నీకు నేను తోడుగా వస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, పో, నీ అన్న నిన్నేం నాకు పరిష్కారం చూపించేదాకా, నా ప్రార్థనకు జవాబు పంపించేదాకా నేను వదిలిపెట్టను అని తండ్రి పాదాలు పట్టుకున్నాడు. ఇదే మీకు చాలాసార్లు చెప్పాను, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. మీ ప్రార్థన తగ్గిపోతుందేమో ఆలోచించుకోండి, గమనించుకోండి. పలానా వాళ్ళకి అప్పగించాను, పర్వాలేదు ఇక వాళ్ళు చేస్తారు అనుకోవద్దు. చేస్తాము, కానీ ఎంతసేపు చేయగలం, ఎంత భారంగా చేయగలం? తండ్రి మాత్రమే మన సమస్యకి పరిష్కారం చూపించగలడు. ఆయనకు మాత్రమే సాధ్యం, ఇంకెవ్వరికి సాధ్యం కాదు. దేవుని పాదాలు పట్టుకున్న జీవితం ఆగిపోతుంది అనుకున్న జీవితాన్ని మరలా అలా నేను ఎప్పుడైతే ప్రార్థన చేశానో తండ్రి పాదాలు పట్టుకుని, అయ్యా ఇదిగో మా నాన్న ఇలా మాట్లాడుతున్నాడు, నా తప్పు లేదని చెప్పినా ఎవరు నా మాట వినట్లేదు, ఎవరు నా మనసు అర్థం చేసుకోవట్లేదు, అసలు ఆలోచించి కనీసం ఒక 2 నిమిషాలు కూడా ఆలోచించట్లా, నేను ఏ విషయం చెప్తున్నాను వినట్లేదు, వినడానికి కూడా ఇష్టపడట్లేదు. కానీ మీరు ఆలోచిస్తారు, మీకు తెలుసు నా మనసు ఏందో, నన్ను పెంచింది మీరే, మీరే పెంచారు కాబట్టి నా మనసు ఏందో మీకు తెలుసు, మీ మనసే నాకు ఇచ్చారు. ఒకవేళ నేను తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి, శిక్షించండి, నన్ను పనిష్ చేయండి, నేను తీసుకుంటాను. నా తప్పు లేదు అంటే నా తప్పు లేదని వాళ్ళకి అర్థమయ్యేలా చేయండి. ఈ సమస్యకి పరిష్కారం మీరు పంపించేదాకా నేను వదిలిపెట్టను. నాకు ఆశీర్వాదం కావాలి, నా సమస్యకి పరిష్కారం కావాలి. నేను దారి తప్పితే నన్ను ఒక చెంపదెబ్బ కొట్టేనే నన్ను సరిచేయండి, కానీ నన్ను మాత్రం మీ నుండి దూరం చేయొద్దు. నా సమస్యకు మాత్రం ఖచ్చితంగా మీరు మాత్రమే పరిష్కారం చూపించగలరు, నా జీవితాన్ని నిలబెట్టగలిగేది మీరే అని దేవుని పాదాలు కన్నీటితో పట్టుకున్నాను. 3 రోజుల్లోనే జవాబు పంపించాడు తండ్రి. నేను ఎవరితో ప్రార్థన చేయించుకోలేదు, ఎవరి దగ్గర నా సమస్య పెట్టలేదు, నాకు ఇష్టం ఉండదు పెట్టడం. ఏదైనా నా తండ్రితోనే నేను తేల్చుకుంటా, నా తండ్రి దగ్గర నేను కూర్చుంటాను. నా తండ్రి నాకు, నేను తప్పు చేస్తున్నాను, ఆ తప్పు తెలిసేలా చేస్తాడు. ఇదిగో ఇందుకే అని ఆలోచన గుర్తు చేస్తాడు. అప్పుడు దానికి క్షమాపణ అడుగుతాను. తప్పు లేకపోతే ఖచ్చితంగా నా తండ్రి నాకు సమస్యకు పరిష్కారం చూపించగలడు అని తండ్రి పాదాల దగ్గర ఎప్పుడైతే పట్టుకున్నానో 3 గంటలకు లేచి, 3 గంటలకు లేవడం కష్టంగా ఉందని మీరు అనుకుంటున్నారు. మీకెంత భారంగా సమస్య ఉంటే నిద్ర పట్టదు. అంత భారమైన సమస్య ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, కనీసం తినేది కూడా వంట పట్టదు. అసలు సమస్య పోవాలంటే తీసివేయగల శాశ్వత పరిష్కారం చూపించగల తండ్రి మనకున్నాడు. వెళ్ళి కాళ్ళు పట్టుకోండి, తండ్రి కాళ్ళు పట్టుకోండి, కన్నీటితో పట్టుకోండి, ఖచ్చితంగా జవాబు పొందుకుంటారు. కాబట్టి దేవుని కృప, దేవుని తండ్రి ఎప్పుడూ మీకు తోడుగా ఉండాలని ప్రైజ్ the lord.